ఈరోజు తెలంగాణలో పరిస్థితి ఎలా తయారైందంటే పూటకొక అక్రమ అరెస్టు, రోజుకొక బీఆర్ఎస్ నేతను అన్యాయంగా అరెస్టు చేయడం తప్ప ఈ రేవంత్ రెడ్డి సర్కార్కు వేరే పనే లేకుండా పోయింది. పూటకొక అక్రమ అరెస్టు, అదేవిధంగా రోజుకొక బీఆర్ఎస్ నేతను అన్యాయంగా అరెస్ట్ చేయడం తప్ప రేవంత్ సర్కార్కు వేరే పనే లేదు. ఇదొక అలవాటుగా మారిపోయినటువంటి పరిస్థితి తెలంగాణలో జరుగుతుంది. మరి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి ఈ రాష్ట్రంలో దేశానికి రోల్ మోడల్ పరిపాలన కేసీఆర్ గారు అందిస్తే పేద బడుగు బలహీన వర్గాలు నిమ్న జాతులన్నీ కూడా వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపితే దండగన్నటువంటి వ్యవసాయాన్ని పండగలా మార్చినటువంటి కేసీఆర్ గారి నేతృత్వంలో 10 ఏళ్ల పాలనలో అద్భుతంగా సాగితే, ఈ రేవంత్ రెడ్డి గారి పాలన 13 నెలల్లో పాలన ఒక చేతగాని ఒక అసమర్థత పాలన ఈ రాష్ట్రంలో జరుగుతున్న నేపథ్యంలో దిగజారుడు రాజకీయాలకు పోయి ఇవాళ రేవంత్ రెడ్డి ఈ కేసులు నిర్బంధాలు ఇవన్నిటి కూడా శ్రీకారం చుడతా ఉన్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? 6 గ్యారంటీలు అన్నావు, ఒక్క గ్యారంటీ కూడా లేదు. రైతు రుణమాఫీ అని అన్నావు, రుణమాఫీ వల్ల ఎగ్గొట్టి, రుణమాఫీ ఎగ్గొట్టి మరి రైతు భరోసాను కూడా ఏ విధంగా ఎగ్గొట్టాలని ఒక ప్రణాళికలు రచిస్తున్నటువంటి ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇక్కడ చొప్పదండి శాసనసభ్యులు ఓ చిల్లరగాడు స్థాయి మరిచి అనేక అంశాలు మాట్లాడుతున్నాడు. చిల్లరంటే ఇక ఆయన ఏమనాలో కూడా అర్థమవుతలేదు. ఎందుకంటే చాలా విషయాలు ఎన్నికల కంటే ముందు ఆయన గురించి చెప్పాలంటే నేను ఇప్పటివరకు 13 నెలల్లో ఒక్కసారి కూడా తన గురించి నేను మాట్లాడిన సందర్భం రాలే. ఎందుకంటే అధికారం ప్రజలు ఇచ్చారు, మోసపోయారు, అబద్ధాలు చెప్తే చచ్చిపోతా అంటే కాలు మొక్కి ఒక్క అవకాశం ఏంరి అని అంటే ప్రజలు మోసపోయి అవకాశం ఇస్తే సరే నడవని గెలిచిన ఆయన నేను చేసిన పనులన్నా కంటిన్యూషన్ చేయలేకపోతాడా? 13 నెలలుగా ఒక్క రూపాయి కూడా తీసుకురాలేని దద్దమ్మ ఇవాళ చొప్పదండి ఎమ్మెల్యే.
ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి 13 నెలలుగా తీసుకురావాలంటే ఒక దద్దమ్మ. ఆయన మరి ఇలా తెలంగాణ తెచ్చిన వాళ్ళు గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని ఉద్దేశిస్తే, హరీష్ రావు గారిని ఉద్దేశిస్తూ మరి నీచంగా తక్కువ చేసి మాట్లాడడం మరి చాలా, ఆయన ఏం చదువుకున్నాడో తెలియదు కానీ ఎట్లా మాట్లాడాలనో కూడా తెలియలేని పరిస్థితిలో ఉన్నాడు. తరిమి కొడతాడట ఆఫీసులకు వచ్చి తరిమి కొడతా, రోడ్డు మీద కొడతా, ఆఫీసులలోకి వచ్చి కొడతా అని చెప్పి చెప్తున్నాడు. రా బిడ్డ, అరే రా, దమ్ముంటే ఏడికి వస్తావా రా, ఒక్క కార్యకర్త మీద చెయ్యి బిడ్డ, వీపు విమానం మోతవుతుంది. బీఆర్ఎస్ కార్యకర్తలు అంటే ఏమనుకుంటున్నావు? బీఆర్ఎస్ నాయకులు అంటే ఏమనుకుంటున్నావు బిడ్డ? తెలంగాణ తెచ్చిన వాళ్ళం, గులాబీ జెండా వాళ్ళం, తెలంగాణ తెచ్చిన వాళ్ళం బిడ్డ. నీ అటువంటి ఊకదంపుడు మాటలకు బెదిరింపులకు భయపడతాం అనుకుంటున్నావా? నేను ప్రజలు గెలిపించింది దేని కొరకు? అభివృద్ధి చేయి బిడ్డ, నీకు చేతనైతే. అసెంబ్లీకి పోయి నిద్రపోయేవో దద్దమ్మవు, వేస్ట్ ఫెలో, యూజ్లెస్ ఫెలో. నువ్వు ఇవాళ కేటీఆర్ గారిని పట్టుకొని మాట్లాడతావా? హరీష్ రావు గారిని పట్టుకొని మాట్లాడతావా? ఇవాళ నీకు ధైర్యం ఉంటే, దమ్ముంటే, నీకు చేతనైతే నియోజకవర్గ అభివృద్ధి చేసి చూపి. నువ్వు ఉరికిచ్చి కొడతాను కదా, రా ఇప్పుడు రాడు రోడ్డు మీకు రా, ఏడికి వస్తావో చెప్పు, నువ్వు ఎక్కడికి వస్తావో చెప్పు, నేను ఎక్కడికి రావాలని వస్తా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎవరైనా వస్తాం బిడ్డ. బిడ్డ నిన్ను కోరుట్ల పేట దాకా ఉరికిచ్చి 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 కొడతారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, నాయకులందరూ కూడా. ఏం చేసినావు ప్రజలకు 13 నెలలుగా? ఏం చేసినావు అని అడుగుతా ఉన్నా. ఏం మాట్లాడుతున్నావో ఒకసారి గుర్తు తెచ్చుకో. ఇంకొకసారి కేటీఆర్ గారి పేరు, హరీష్ రావు గారి పేరు తీసి మాట్లాడితే బిడ్డ నాలుక చీరేస్తా, నాలుక చీరేస్తా. అనేది ఏ స్థాయి? నీ స్థాయి ఎంత? నువ్వెంత? కేటీఆర్ గారు ఒక తెలంగాణ తెచ్చిండ్రు, త్యాగం చేసినటువంటి వాళ్ళని పట్టుకొని, హరీష్ అన్నను పట్టుకొని మాట్లాడతావు, రకరకాలుగా మాట్లాడుతున్నావు. నీ యొక్క అసలు కాంగ్రెస్ వాళ్ళ కోపం ఎందుకు వస్తుందో నాకు అర్థమవుతలేదు. ఏం చేయలేని దద్దమ్మలు, ప్రజలకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చలేనటువంటి దద్దమ్మలు ఇవాళ వాళ్ళ కోపాలు వస్తున్నాయి. అరే సైకో ఎవడరా భయ్, నాకు అర్థం కాదు. సైకో ఎవడు? నిజంగా మీ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైకో. ఒక్కటి కూడా ఇవాళ అమలు చేయలే. ఇవాళ తెలంగాణ రాష్ట్ర కమిటీల పేరుతోటి ఇంకో పేరుతోటి చేస్తున్నాడు. నువ్వు జాగ్రత్త, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడితే మంచిది. ఇంకొకసారి మా నాయకుల గురించి మాట్లాడితే మాత్రం మర్యాద ఉండదని చెప్పి తెలియజేస్తూ.